Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడు నుండి ముప్పై నాలుగు వచనములు. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధమై వారిని అణిచివేసెదవు. నా దీపం వెలిగించువాడు నీవే, నా దేవుడైన యెహోవా చీకటి నాకు వెలుగుగా చేయును. నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలము, తన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడము. యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయ దుర్గమేది? నాకు బలం ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గం నడిపించువాడు ఆయనే. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే, నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై ఏడవ వచనంలో శ్రమపడువారు అంటే దీనులు అని అర్థం. సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుడికి అసహ్యమైన వాటిలో గర్వం మొదటిగా చెప్పబడింది. అలాగే దేవుడు అహంకారాన్ని ఎదిరించి దీనులకు కృపనిచ్చునని పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో వ్రాయబడినది. దావీదు బాధలో ఉన్నప్పుడు దేవుడు దావీదును రక్షించాడు. కానీ దేవుడు దావీదు యొక్క దురహంకార విరోధైన సౌలును ఓడించాడు. దావీదు యొక్క తగ్గింపును బట్టి దేవుడు దావీదుకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు. దావీదు దీపమును వెలిగించువాడు దేవుడే. దీపమును వెలిగించి మంచం కింద కుంచం కింద పెట్టరు, అందరికీ వెలిగించుటకై దీపస్తంభం పెడతారని యేసయ్య చెప్పారు. అందరికీ వెలుగివ్వడానికి నిజమైన వెలుగైన యేసయ్య దావీదు వంశం నుండి వచ్చాడు. పాపమనే అంధకారంలో ఉన్న అనేక మంది నిత్య జీవపు వెలుగులోనికి నడిపిస్తున్నాడు యేసయ్య. యేసునందు విశ్వాసం ఉంచిన వాని దీపము ఎన్నడూ ఆరిపోదు. ఇరవై తొమ్మిది వచనంలో దావీదు శత్రుపై విజయం కోసం మరియు అద్భుతమైన విజయాలు సాధించటానికి బలం కోసం ప్రభుపై ఆధారపడినట్లు చెబుతూ ఉన్నాడు. మన సొంత శక్తితో మనం క్లిష్ట పరిస్థితులపై విజయము సాధించలేం. కానీ విజయం కోసం ప్రభువును విశ్వసించడం ద్వారా మనం విజయం సాధించగలం. దావీదు జయించినట్లే ప్రభుపై ఆధారపడటం వలన మనం కూడా జయం పొందెదము. ఒక్కొక్క వ్యక్తితోనూ ప్రపంచమంతటితోనూ ఎలా వ్యవహరించాలో దేవునికి తెలుసు. ఆయన ఎన్నడూ పొరపాటు చేయడు, అన్యాయంగా ప్రవర్తించడు, చేయవలసిన దాన్ని చెయ్యకుండా మానుకోడు. పాపాత్ములు దీన్ని అర్థం చేసుకోలేక లోకంలో జరిగే వాటి గురించి దేవుని తప్పులేనుతారు. దేవుడు చేస్తానన్నది తప్పక చేస్తాడు. బైబిల్లోని ఆయన మాటలు మనుషుల అనుభవాల కొలిమిలో పరీక్షలకు గురి అయినవి. మానవ చరిత్ర కాలమంతటిలో అవి నిజమని నిరూపించబడ్డాయి. ఆయన వాక్కు కల్తీ లేనిది, దానిలో పొరపాటు ఏమాత్రం లేదు. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో, నేను మొదటివాణ్ణి కడపటివాణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు లేడని తండ్రైన దేవుడు అంటున్నాడు. అనుభవపూర్వకంగా ఆయనను తెలుసుకున్న దావీదు ఆయన తప్ప దేవుడేడని ఇరవై ఒకటో వచనంలో అంటున్నాడు.
దావీదుకి ఆపత్కాలంలో దేవుడే ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. యుద్ధంలో గెలిచిన బలం తనది కాదు, దేవుడిదే అని దావీదు అంటున్నాడు. నేను యథార్థంగా జీవిస్తున్నానంటే కారణం దేవుడే అని అంటున్నాడు. దేవుడు తనను యథార్థవంతునిగా చేశాడని దావీదు అనటం లేదు. తన మార్గాన్ని లోపం లేనిదిగా యథార్థంగా చేశాడని మాత్రమే అంటున్నాడు. తాను ఎదుర్కోవలసిన పోరాటం కోసం, చేయవలసిన పని కోసం తనను పరిపూర్ణంగా సిద్ధపరిచాడు. అతని ప్రవర్తనలో అతని యథార్థవంతుడిగా, న్యాయవంతుడిగా చేశాడు. మనందరికీ కూడా ఇలానే చెయ్యగోరుతున్నాడు. జింక చురుకుదనానికి గుర్తు. తన శత్రువు నుండి తప్పించుకోవడానికి వేగంగా జింక పరిగెత్తగలదు. ఎత్తైన ప్రదేశము సురక్షితానికి గుర్తు. నా దాగుచోటు నీవే అని దేవుడే తన దాగుచోటు అని దావీదు ముప్పై రెండో కీర్తన ఏడవ వచనంలో అంటాడు. తనకు సురక్షితమైన దాగుచోటు దేవుని పాదసన్నిధి. సమస్యలలో, కష్టాలలో మనం చేరవలసినది దేవుని పాదసన్నిధి. అక్కడ మనకు నెమ్మది దొరుకుతుంది. గొల్యాతును చంపడానికి దావీదు ఉపయోగించిన ఆయుధం వడిసెల రాయి. పెద్ద పెద్ద యుద్ధ సామాగ్రితో గొల్యాతును ఎదిరించలేదు. సూటిగా వడిసెల రాయి ఎలా విసిరాలో దేవుడే నేర్పించాడు. విశ్వాసమే తన ఆయుధంగా మార్చుకున్నాడు దావీదు. ఎవరి మీదకైనా యుద్ధానికి పోవాలంటే దేవుని దగ్గర విచారించేవాడు దావీదు. విశ్వాసంతో చేసిన ప్రార్థన తనకు అనేక విజయాలను తెచ్చిపెట్టింది. మనం అనేక విషయాలలో ఓడిపోవడానికి కారణం ప్రార్థన లేకపోవడమే. విశ్వాసి జీవితం పోరాట జీవితం. చివరి శ్వాస వరకు పోరాడవలసిందే. మన ఒంటరిగా పోరాడవలసిన పని లేదు. ఎందుకంటే మనతో యేసయ్య ఎప్పుడూ ఉంటాడు. ఆయనే మనను గెలిపిస్తాడు. మన పక్షాన యుద్ధం చేస్తాడు. ధైర్యంగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, దావీదును అనేక యుద్ధాల నుంచి తప్పించి కాపాడిన దేవుడవు నీవే. మా చేతులకు యుద్ధమును, మా వేళ్లకు పోరాటమును నేర్పువాడవు కూడా నీవే. తండ్రి, చివరి శ్వాస వరకు మేము నీకు నమ్మకస్తులుగా ఉండుటకు నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి గృహాలలో వారి తండ్రి ఏనైనా ఏ సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకున్నైనా గర్భఫలం, ఉద్యోగం, వివాహం, మానసిక సమస్యలు, అప్పులు, తండ్రి నాయన ఇలా నానావిధ రోగముల చేత బాధపడటం, అవన్నీ తండ్రి సమస్యలన్నిటి నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, మా దాగుచోటు నీవే తండ్రి, సహాయం చేయండి నైనా. అయ్యా, విరిగి నలిగిన హృదయాన్ని లక్ష్య పెట్టువాడా కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి, సహాయం చేయండి. అలాగే నైనా తండ్రి, దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్నాన్ని విడిపించండి. అయ్యా నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా, ఎలక్షన్స్ జరగనై ఉంటుండగా తండ్రి ఎవరినైనా తండ్రినైనా మంచి నాయకులుగా మా దేశాన్ని పరిపాలించగలరు తండ్రి, వారికి నీ కృపనిమ్మని అడుగుచున్నాం తండ్రి. అయ్యా అయ్యా తండ్రి, ఎలక్షన్స్ సజావంగా జరుగుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాము తండ్రి. దేవా, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్నవాని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. అలాగే తండ్రి, కామెంట్లలో ప్రభు అనేక ప్రార్థన అవసరతలు తెలియజేసినటువంటి బిడ్డలు ఉంటున్నారయ్యా, వారి అవసరతలను తీర్చండి అయినా అయ్యా, కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపులు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.